హాయ్, నమస్తే, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ చైన్ చూపిస్తున్నానండి. షార్ట్ బ్లాక్ బీడ్స్ అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్ గోల్డ్ సిల్వర్ కలెక్షన్లో లేటెస్ట్ కలెక్షన్ ఉందండి. ఒకసారి చెక్ చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి. ఇది వచ్చేసరికి మనకి 14 గ్రామ్స్ పడుతుందండి వెయిట్ వచ్చేసరికి. మనకి లాకెట్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందన్నమాట. స్టోన్ లాకెట్ వస్తుందండి మనకి, పుస్తెల టైప్ వస్తుందండి లాకెట్ వచ్చేసరికి. చూసారు కదా, డిజైన్ ఇలా ఉందన్నమాట. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. చాలా చాలా బాగుందండి డిజైన్ వచ్చేసరికి. చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుందన్నమాట ఫినిషింగ్. మనకి ఇది వచ్చేసరికి 14 గ్రామ్స్ పడుతుందండి. ఓవరాల్ వెయిట్ వచ్చేసరికి, స్టోన్ వెయిట్ వచ్చేసరికి 3 గ్రామ్స్ పోతుందన్నమాట. చూసారు కదా, ఇలా 2 లైన్స్ వచ్చిందండి. మనకి మధ్యలో ఇలా జాయింట్ ఇచ్చారనమాట. అటు ఇటు పోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. 2 చైన్స్ కలిపి ఒక లింక్ ఇస్తున్నారనమాట. చూసారు కదా, మనకి గోల్డ్ బాల్స్ బ్లాక్ బీడ్స్ ఆల్టర్నేటివ్గా వచ్చాయన్నమాట 2 టైమ్స్. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ప్లెయిన్గా వచ్చేస్తుంది అనమాట. మనకి ఇంకొంచెం గ్రాండ్గా కావాలనుకున్నా కానీ మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. ఇది వచ్చేసరికి హ్యాండ్మేడ్ జ్యువెలరీ అండి, 916 KDM gold అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉందండి డిజైన్ వచ్చేసరికి. మనకి దీన్ని డిజైన్ వచ్చేసరికి మనం డాలర్ కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చండి. మీకు ఓవరాల్గా చూపిస్తున్నాను, క్లియర్గా చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి చేయించుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట చైన్ వచ్చేసరికి. లాకెట్ కూడా చాలా బాగుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మన ఛానల్లో ఇంకా చాలా కలెక్షన్ ఉందండి బ్లాక్ బీడ్స్లో, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, ఇదన్నమాట చైన్. మనకి లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ వస్తుందండి. 18 to 19 inches సరిపోతుందన్నమాట. నచ్చిందండి డిజైన్? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి డిజైన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.